పార్వతీపురం జిల్లా కొమరాడ మండలం చినఖేర్జల పంచాయతీ పరిధిలో గల బంజుకుప్ప గ్రామంలో వీధి లైట్లను జిల్లా కలెక్టర్ ఏ శ్యాం ప్రసాద్ శుక్రవారం ప్రారంభించారు స్థానిక స్వచ్ఛంద సేవా సంస్థ జన కళ్యాణ్ సమాఖ్య జేకేఎస్ ఆధ్వర్యంలో సిగ్నఫై ఇన్నోవేషన్ ఇండియా సహకారంతో నాలుగు మండలాల్లో సుమారు రెండు వందల ముప్పై గ్రామాలకు వీధి లైట్లు అమర్చారు దీని వలన పదిహేడు వేల కుటుంబాలు డెబ్బై ఎనిమిది వేల జనాభాకు ఉపయోగం కలుగుతుంది జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జకే సంస్థ సిగ్నఫై సిఎస్ఆర్ నిధులు సహకారంతో వీధి లైట్లు ఇవ్వడం వల్ల దైనందిన కార్యక్రమాలకు జంతువుల నుండి రక్షణకు ఉపయోగపడుతుందన్నారు న్యూటీఆర్ పవర్ కార్పొరేషన్ ద్వారా మనం ఒక టూ హండ్రెడ్ స్ట్రీట్ లైట్స్ కూడా తీసుకురావడం జరిగింది అలా అదేవిధంగా వీరు కూడా ఇప్పటివరకు రెండు వందల ముప్పై గ్రామాల్లో ఒక సెవెంటీన్ థౌజండ్ పాపులేషన్కి ఉపయోగపడే విధంగా స్ట్రీట్ లైట్స్ కూడా మనకి డొనేట్ చేయడం జరిగింది ముఖ్యంగా మన బా మన పర్వతూరం మంగళ జిల్లా వెనుకబడిన జిల్లా అంటే ఇంకా చాలా గిరిజన గ్రామాల్లో ఈ స్ట్రీట్ లైట్స్ లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి ముఖ్యంగా పాము కార్డులు కానీ లేదంటే పిల్లలు చదువుకోవడానికి కానీ లేదంటే బయట ఏదైనా పనులు చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు స్పీట్ బ్యాక్స్ వల్ల సో ఇలాగా గాత్ర ముందుకు రావడం అనేది చాలా చాలా సంతోషదాయకం అండ్ పిల్లలందరినీ కూడా బాగా చదివించి ఖచ్చితంగా వారందరినీ కూడా టెన్త్ కన్స్టాచ్ ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేసేంత వరకు కూడా తల్లిదండ్రులు కృషి చేయాలి చదువు మాత్రం డిస్కషన్ చేయకండి పిల్లలందరూ కూడా మన ట్రైబల్ స్టూడెంట్స్ అందరికీ కూడా మనం చాలా అవకాశాలు ఏర్పాటు చేశాం బిఎంఆర్ఎస్ స్కూల్స్లో కానీ గురుకుల పాఠశాలలో కానీ గిరిజన విద్యార్థుల కోసం అనేక వస్తువులు కానీ ఉపాధి అవకాశాలు కానీ చాలా చాలా ఉన్నాయి సో ఎక్కడ కూడా పిల్లల్ని చదువులు డిస్కంటిన్యూ చేయకుండా చదివించాల్సిన కోరుతున్నాను అండ్ ఇంకా మనకి ఉపాధి హామీ పథకం ఉంది ఉపాధి హామీ పథకం ద్వారా మనం చెరువులు ఆల్రెడీ మీరు అందరూ చెరువులో మట్టి తీసే పని వెళ్తూ ఉంటారు సో చెరువుల్లో మనం చేపల పెంపకం కూడా చేయడం అనేది కూడా చేసుకోవచ్చు సో దానికి కూడా ఈ రోజు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం సో చెరువుల్లో అండ్ మనం చేపతులను ఇవ్వడం జరుగుతుంది ఒక మూడు నాలుగు నెలలకి అవి కొంచెం ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మనం అమ్ముకోవచ్చు సో ఇటుమించుగా మిషన్ మత్స్యశక్తి అని చెప్పి గిరిజన మహిళలు లేదంటే మన గ్రామీణ మహిళల వారి యొక్క సహకారంతో మనం ఈ చెరువుల్లో చేపల పెంపకం అనే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం పెట్టబోతున్నాం సో దానికి కూడా మన దగ్గర నిధులు ఉపాధి హామీ నుంచి కేటాయించడం జరుగుతుంది దాన్ని కూడా మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి అండ్ ఇంకా ఉపాధి హామీలో మనం ఖాళీ స్థలాలు ఏమైనా ఉంటాయి ప్రభుత్వ స్థలాలు ఏదైనా ఉంటే కనుక కొబ్బరి చెట్లు మనం ఇవ్వడం జరుగుతుందమ్మా ఆ కొబ్బరి చెట్లు మూడు సంవత్సరాల వరకు మనం పెంచుకోవడానికి కూడా మనకి డబ్బులు వస్తాయి అంటే ఉపాధి హామీ పనులకు అయితే వెళ్తారో డబ్బులు వస్తారో అదేవిధంగా కొబ్బరి చెట్లు కూడా మనం ప్రభుత్వ స్థలాల్లో కానీ లేదంటే చెరువు గట్టి మీద కానీ అప్పుడు మనకి గంజావతి కాలం గట్టి కానీ ఎక్కడైతే మనకి చెరువులు కానీ ఖాళీ స్థలాలు ఉంటాయో అక్కడ మనం కొబ్బరి చెట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది ఆ కొబ్బరి చెట్లు మీరు పెంచుకోవడానికి కూడా మీకు డబ్బులు ఇస్తారు మూడు సంవత్సరాలు ఆరో ఏటా నుంచి మనకి దాని నుంచి ఫలసాయం వస్తుంది అప్పుడు ఆ మహిళా సంఘాలే దాన్ని అమ్ముకొని ఆ డబ్బుని వాళ్ళ జీవనోపాధికి వాడుకోవచ్చు సో ఇది కూడా ఒక అవకాశం ఉంది అది కూడా మనం ప్రారంభిస్తాం సో దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం అయింది అండ్ ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇది వర్షాకాలం మొదలైంది సో మనకి ఎక్కువగా అవి వచ్చే టైం మలేరియా డెంగ్యూ ఇలాంటివి ఎక్కువగా దోమల వల్ల ఎక్కువగా మనకి రోగాలు వస్తాయి సో సాధ్యమంతా మన డబ్బులు కొంచెం దోమతర కొనుక్కొని అని మేము కూడా ట్రై చేస్తున్నాం దోమతారులు ఇవ్వడానికి సో ఒకవేళ మనం ఏంటంటే దోమలు కొట్టుకోకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి ఇంటికి నెక్స్ట్ నెక్స్ట్ రోజు వేసుకోవడం కానీ దోమతరలో పడుకోవడం కానీ సో మలేరియా వస్తే చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి సో మనం ఇబ్బంది పడకుండా ఉండాలి కాబట్టి అందరూ దయచేసి ఊర్లో శానిటేషన్